మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరికీ స్వాగతం పలుకుతూ అందరిపైనను కుజ భగవానుడి యొక్క ఆశీర్వాదాలను కోరుకుంటూ ఎవరి యొక్క లగ్నంలో కానీ జాతకంలో కానీ 1లో, 2లో, 4లో, 7లో, 8లో, 12లో కుజుడు సంచారం చేసినప్పుడు కుజదోషంగా పరిగణించడం జరుగుతుంది. కనుక ఎవరికి ఎలాంటి అష్టకష్టాలు లేకుండా అనుకుంటున్నటువంటి అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని ప్రసాదించాలని కుజ భగవాన్ని కోరుకుందాం. ఈ కుజ భగవానుడు ఏడాది తర్వాత కర్కాటక రాశిలో నీచభంగ రాజయోగ సంచార స్థితి, అంటే కుజుడు కర్కాటక రాశిలో నీచబడడం జరుగుతుంది. కనుక ఎలాంటి విధి విధానాలు మనం పాటించాలి, ఆయన ఆశీస్సులు ఎలా పొందాలో కూడా తెలుసుకుందాం. 21/10/2024 నుండి 21 జనవరి నెల 2025 నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభం వరకు ఈ కుజ భగవానుడు కర్కాటక రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. కనుక కుజుడు అనగానే రుణానికి, రోగానికి, శత్రువులకు, కారాగారము, కోర్టు సమస్యలు, రుణ సమస్యలు, అకాల కరణాలు అంటే కలహాలు, చిన్న ఏ కారణం లేకపోయినను మీ పైన నింద మోపడం, అనేక సమస్యలతో కొట్టుమిట్లాడడం, మీరు మౌనంగా ఉన్నా మీరు ఏదో అన్నారని చెప్పి మీ పైన అపవాదు కలిగించే పరిస్థితి ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో మనం ఎలాంటి విధి విధానాలు పాటించాలన్నట్లయితే వీలైనంత వరకు ప్రతి మంగళవారం పూట ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు మనకు కుజహోర జరుగుతూ ఉంటుంది. కనుక అలాంటి కాల సమయంలో సూర్య నమస్కారము, ఎరుపు వస్త్రాలు ధరింపచేయడము, కందులను ఆవుకు ఆహారంగా ఏర్పాటు చేయడము, అలాగనే బ్రాహ్మణుడికి 700 గ్రాముల కందులని దానం చేయడము, కుజ భగవానుని చుట్టూ 7 సార్లు సంపూర్ణంగా ప్రదక్షిణ చేయడము, వీలైతే అంగారక స్తోత్రాన్ని, రుణ విమోచన స్తోత్రాన్ని పారాయణం చేయడం వలన అనేక రకాల సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. అలాగా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైన పరిస్థితి కలుగుతూ ఉంటుంది. ఇంకా అందరికీ ఎలా ఉంటుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. Kanya rashi వారికి ఏడాది తర్వాత లాభస్థానంలో కుజ భగవానుడు నీచ సంచార స్థితిలో ప్రయాణం చేస్తున్నప్పుడు అంటే చూడ్డానికి చాలా అద్భుతంగా కనపడుతూ ఉంటాయి, ఆదాయాలు వస్తున్నట్టు కనపడుతూనే ఉంటాయి. ఏదో కొత్త ఇల్లు కొన్నట్టుగా, భూములు కొన్నట్టుగా, వాహనాలు కొన్నట్టుగా, బంగారు ఆభరణాలు అన్నిటిని కొనేసట్టుగా వెళ్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, ఇక బేరం చేసేస్తూ ఉంటారు, అన్ని రకాలుగా అవుతూ ఉంటాయి. కానీ ఎక్కడో తెలియని చిన్న ఆందోళన, తీసుకుంటే తదుపరి మనం కట్టగలమా, కట్టలేమా, కడితే ఎంతకాలానికి కట్టగలము అనేటువంటిది ఒకవైపు ఆనందము, ఒకవైపు తెచ్చిన తర్వాత పరిస్థితి అనుకూలంగా లేకపోతే ఏమవుతామో అన్నటువంటి సందిగ్ధత ఈ Kanya rashi వారికి అధికంగా ఉంటుంది. ఎందుకనగా వీరు ఎక్కువ శాతంగా ముందు వెనక ఆలోచించి రాబోయే కాలంలో ఏం జరుగుతుందో ఆలోచించకుండా గతంలో చేసినటువంటి తప్పులు ఎలాంటి ఇబ్బందులు గురయ్యారో ఇప్పుడు అలా చేయకూడదు అని చెప్పి మీరు కృతనిశ్చయంతో ఉన్నారు. కనుక ఇలాంటి కాల సమయంలో ఆలోచించుకోవడం చాలా మంచిది. అవసరం ఉంటేనే కొనడం ఉత్తమోత్తమము. అవసరం లేకపోతే కొని అప్పుల పాలైపోయి మానసిక వేదన గురి కాకుండా ఉన్నంత వరకు ధనమూలం ఇదం జగత్. అలాగనే ఈ Kanya rashi వారికి ధనాన్ని భద్రపరచుకోగలిగితే మీకంతా సువర్ణ యుగమే అని చెప్పి గమనించాలి. ఈ కుజ భగవానుడు జాతకంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సంచార స్థితిలో ఉంటాడు పుట్టినప్పుడు. ప్రస్తుత కాలమాన ప్రకారంగా ఇలా కర్కాటక రాశిలో నీచమైనటువంటి స్థానంలో సంచారం చేయనప్పుడు అనేక రకాలుగా మానసికమైనటువంటి, శారీరకమైనటువంటి సీజనల్గా వచ్చే వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా చాలా అధికంగా ఉంటాయి. కనుక ఇలాంటి కాల సమయంలో వీలైనంత వరకు మౌనం, ధ్యానం, ఏకాగ్రత, ప్రతిరోజు కుజహోర ఉంటుంది. అలాంటి కుజహోరలో వీలైనంత వరకు ప్రయాణం చేయకపోవడం, అప్పులు ఇవ్వకపోవడం, అప్పులు తెచ్చుకోకపోవడం చేయడం వలన 90% వరకు ప్రమాదాలను, ఆపదలను నివారణ చేసుకోవచ్చు అని చెప్పి గమనించాలి. అలాగనే అంగారకుడు అంటే ప్రతి దేవాలయంలో, శివాలయంలో నవగ్రహాలు ఉంటాయి. మీ పేరుపైన ప్రతిరోజు అర్చన చేయించుకోవడం, కుదరలేదు ప్రతి మంగళవారం పూటన స్వామివారికి అర్చన చేయించి ఎరుపు వస్త్రాలను అలంకారం చేయించి ఆ కందులను దానం చేయడం వలన సకల దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి.